ఈరోజైతే ఇద్దరు బ్రదర్స్ స్టోరీని మీతో షేర్ చేయబోతున్నాను. మన చేతికున్న అన్ని వేళ్ళు ఒకేలా ఉంటాయా చెప్పండి? అలాగే ఒకే తల్లి సంతానం కూడా ఒకలా ఉండరు. సో ఈ కథలోని అన్నా తమ్ముళ్ళు కూడా అంతే. పెద్ద ఆయనేమో మంచితనానికి మారుపేరైతే చిన్నాయనేమో జల్సా రాయుడు టైప్ అనమాట. వీళ్ళిద్దరి లైఫ్ స్టైల్ కంప్లీట్లీ డిఫరెంట్గా ఉండేది. పెద్దవాడి ఆలోచనలు ఎలా ఉంటాయంటే, లైఫ్లో మనం ఎప్పుడూ మంచి పనులే చేయాలి, అవసరమైన వాళ్ళకి హెల్ప్ చేయాలి, ఎవ్వరికీ చెడు చేయకూడదు. ఇలా ఎప్పుడు మంచి పనులు చేస్తూ నెమ్మది నెమ్మదిగా మెడిటేషన్ సెంటర్కి వెళ్ళి మెడిటేషన్ నేర్చుకునేవాడు, మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించేవాడు, మెడిటేషన్ సెంటర్లో మంచి మంచి మాటలు వినేవాడు, వాటిని నిజ జీవితంలో ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించేవాడు కూడా. కొంచెం కొంచెంగా మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. ఇంకా చిన్నోడి విషయానికి వస్తే టోటల్లీ డిఫరెంట్ అనమాట. ఎలా అంటే ఉన్నది ఒక్కటే లైఫ్, దీన్ని ఎంజాయ్ చేయాలి, బతికినంత కాలం ఫుల్ మస్తీ చేయాలి, పార్టీస్ చేసుకోవాలి అనే టైప్. పబ్కి వెళ్ళేవాడు, డ్యాన్స్ షోస్కు వెళ్ళేవాడు, ఫుల్ పార్టీస్ చేసుకునేవాడు, మద్యం సేవించేవాడు. డబ్బు సంపాదించామా, పార్టీస్కు షోస్కు డబ్బు తగలేసామా, మస్తు జీవితం గడిపామా, ఇలా ఉండేవాడు. పెద్దోడు చాలాసార్లు ఇది కరెక్ట్ కాదురా, లైఫ్లో కొన్ని మంచి పనులు కూడా చెయ్యి, నా మాట విను, ఇవన్నీ వదిలేయ్ అని నచ్చజెప్పేవాడు. దానికి చిన్నోడు, అన్నయ్య నీ పిచ్చి కాకపోతే ఉన్నది ఒక్క లైఫ్, ఇందులో మెడిటేషన్ చేసి నాలుగు మంచి మాటలు వినడం వల్ల నీకు వచ్చేదేమీ లేదు. లైఫ్లో డబ్బు సంపాదించావా, నీకు నచ్చింది చెయ్యి, పార్టీస్కి వెళ్ళు, మూవీస్కి వెళ్ళు, ఖర్చు పెట్టు, మస్తుగా జీవితాన్ని గడుపు. నేను చెప్తున్నా కదా, వీటిల్లో నుండి బయటికి రా, ఉన్నది ఒకటే లైఫ్, నువ్వే నా మాట విను అంటాడు. అలా పెద్దోడి మాట అంటే చిన్నోడికి నచ్చదు, చిన్నోడి మాట అంటే పెద్దోడికి నచ్చేది కాదు. పెద్దోడు కష్టమైనా సరే ఎలాగో అలా తన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఎక్కువ డబ్బులుండేవి కూడా కాదు, పాతవైనా ఉన్న బట్టలే వేసుకొని ఎలాగో గడిపేస్తూ ఉండేవాడు. కానీ చిన్నోడు అలా కాదు. అతని దగ్గర మంచిగా డబ్బులు కూడా ఉండేవి. వాటిని పార్టీస్కి షోస్కి ఖర్చు పెడుతూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు ఏమవుతుందంటే, పెద్దోడు మెడిటేషన్ సెంటర్ నుండి ఇంటికి వస్తుంటే అతని కాలికి ఒక మేకు గుచ్చుకుంటుంది. అతని చెప్పులు కూడా అరిగిపోయి ఉంటాయి. దానివల్ల మేకు కాలికి బాగా గుచ్చుకొని భరించలేని నొప్పితో బ్లీడ్ అవుతున్నా ఎలాగో అలా ఇంటికి చేరుకుంటాడు. కాలికి కట్టు కట్టుకొని కూర్చొని ఉంటాడు. చిన్నోడు వస్తే కొంచెం మంచినీళ్ళు తాగిస్తాడేమోనని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే అతనికి నడవడం కూడా అంత కష్టంగా ఉండింది. ఇంతలో చిన్నోడేమో ఎగురుకుంటూ ఎంతో సంతోషంగా గంతులేస్తూ లోపలికొచ్చి పెద్దోడితో, ఈరోజు నిజంగా నాతో ఒక మంచి సంఘటన జరిగిందన్నయ్య అని చెప్తుంటాడు. పెద్దోడు, ఒరే ముందు నాకు మంచినీళ్ళు తెచ్చివ్వు అంటాడు. ఏమైందని చిన్నోడు చూస్తే పెద్దోడి కాలికి కట్టు కట్టు ఉంటుంది.
ఏమైంది, ఇది ఎలా జరిగిందని పెద్దోడిని అడుగుతాడు. పెద్దోడు, నేను ఇలా దారిలో వస్తుంటే మెడిటేషన్ సెంటర్ నుంచి ఇంటికి వస్తుంటే దారిలో నా కాలికి మేకు గుచ్చుకుందని చెప్తాడు. చిన్నోడు నవ్వుతాడు. పెద్దోడికి కోపం వచ్చి ఎందుకురా నవ్వుతున్నావు అని అడుగుతాడు. మరి నవ్వక ఏం చేయమంటావు, నువ్వేమో నేను చెప్పింది వినవు, మెడిటేషన్ మంచి పనులు అంటూ నీ లైఫ్ అంతా వేస్ట్ చేస్తున్నావు. దానివల్ల ఏమన్నా లాభం ఉందా అంటే నువ్వే చూడు దాని రిజల్ట్ నీకు ఎలా వచ్చిందో, మేకు గుచ్చుకుంది, బాధ పెడుతుంది. అదే నన్ను చూడు, ఇప్పుడు కూడా షో చూసే వస్తున్నాను, వచ్చే దారిలో నాకు వజ్రాల హారం దొరికింది, ఇదిగో అని చూపిస్తాడు. పెద్దోడు అది చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇలా జరిగింది, వాడికేమో అలా నాకేమో ఇలా అని చాలాసేపు ఆలోచనలో పడతాడు. కొంచెం సేపు తర్వాత చిన్నోడి దగ్గరకు వెళ్ళి ఏదో తేడా జరుగుతుందనిపిస్తుంది, అందుకే రేపు ఒకసారి జ్యోతిష్యుని దగ్గరకు వెళ్ళి ఇద్దరి జాతకాలు చూపిద్దాం, అసలు ఎందుకు ఇలా జరుగుతుందో అడిగి తెలుసుకుందాం అంటాడు. చిన్నోడు సరే నీ సాటిస్ఫాక్షన్ కోసం అలానే చేద్దాంలే అంటాడు. ఇంకా మరుసటి రోజు మంచి పేరు ప్రఖ్యాతలు గాంచిన జ్యోతిష్యుని దగ్గరకు వెళ్తారు. అతని మాట ఎప్పుడు నిజమే అయ్యేది. అలాంటి జ్యోతిష్యుని దగ్గరకు వెళ్తారు. వెళ్ళి ముందు పెద్దోడి జాతక పత్రం చూపిస్తారు. అది చూసిన వెంటనే జ్యోతిష్యుడు, ఇది ఏ మనిషి జాతకం చూపిస్తున్నారు? ఇతని జాతకంలో ఈరోజు మరణం రాసి పెట్టుంది, ఈ పాటికే ఇతను చనిపోయి ఉంటాడు, ఇలాంటి వ్యక్తికి ఎందుకు జాతకం చూపిస్తున్నారని అడుగుతాడు. పెద్దోడు మెల్లిగా ఈ జాతకం కూడా చూడండి గురూజీ అని చిన్నోడిది చూపిస్తాడు. జ్యోతిష్యుడు రెండవ జాతకం చూసి, అరే వాహ్, ఏం జాతకమయ్యా, ఇతని జాతకంలో రాజయోగం రాసుంది, ఇతని జాతకంలో ఈ రోజు ఇతను ఖచ్చితంగా మినిస్టర్ అవుతాడని రాసుంది, నేను చెప్పేది ఎప్పుడూ అబద్ధం కాదు, ఈ రోజే నేను ఇతన్ని కలవాలి, ఎక్కడున్నాడు ఇతను, నన్ను ఇతని దగ్గరకు తీసుకెళ్ళండి అని అడుగుతాడు. పెద్దోడు చిన్నోడు ఇద్దరు చేతులు జోడించి క్షమించండి గురూజీ, ఈ జాతకాలు మా ఇద్దరివే అని చెప్తారు. ఆ జ్యోతిష్యుడు, ఏం మాట్లాడుతున్నారు మీరు, జ్యోతిష్యులు ఎప్పటికీ రాంగ్ అవ్వలేరు, నిజం చెప్పండి, అసలు మీరిద్దరూ ఏం చేస్తుంటారని అడుగుతాడు. అప్పుడు పెద్దోడు చెప్తాడు, ఎలాగో అలా నా జీవితాన్ని గడిపేస్తున్నాను, ఎంతో కొంత నా శక్తి మేరకు సంపాదించుకుంటాను, అందులోనే అవతలి వాళ్లకు హెల్ప్ చేస్తాను, మెడిటేషన్ చేయడానికి వెళ్తాను, నాలుగు మంచి మాటలు నేర్చుకుంటాను, ప్రవచనాలు వినడానికి వెళ్ళిపోతుంటాను, అలా నా జీవితాన్ని గడిపేస్తున్నాను గురూజీ అని చెప్తాడు. తర్వాత చిన్నోడు మొదలు పెడతాడు, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను, బాగానే సంపాదిస్తాను, అలా వచ్చింది పార్టీస్ చేసుకోవడానికి, జల్సాలు చేయడానికి, షోస్కు వెళ్ళడానికి యూజ్ చేస్తాను, ఫుల్ బిందాస్గా గడిపేస్తున్నాను అని చెప్తాడు. ఇంకా ఆ గురూజీకి అర్థమవుతుంది వీళ్ళ నిజ జీవితం ఇలా ఎందుకు ఉందని. అప్పుడు చెప్తాడు, మీకు మీరు చేసుకున్న కర్మల వల్లనే ఈరోజు ఇలా ఉన్నారు మీరు.
పెద్దోడి జాతకంలో అయితే ఏకంగా మరణమే రాసుంది. కానీ అతను చేసుకున్న మంచి వల్ల మరణం తప్పి ఒక చిన్న మేకు మాత్రమే గుచ్చుకుంది. అదే ఈ చిన్నోడి జాతకంలో అయితే మినిస్టర్ పదవి రాసి ఉంది. కానీ కేవలం ఒక వజ్రాల హారం మాత్రమే దొరికింది నీకు. నువ్వేం బాధపడకు, దీన్ని కూడా నువ్వు నీ జల్సాలకు ఉపయోగించి తొందరలోనే కాజేస్తావు. అది కూడా నీ చేయి జారిపోతుందిలే అంటాడు. చిన్నోడు గురువు మాటలకు తలదించుకుంటాడు. ఆ రోజు నుండి మంచిగా మారి పెద్దోడి బాటలోనే నడవడం మొదలు పెడతాడు. సో ఇదండి కథ. మనం చేసుకున్న మంచైనా చెడైనా అది మనతోనే వస్తుంది అంటారు పెద్దలు. ఈరోజు మనం ఉన్న పరిస్థితులను పూర్వం మనం చేసుకున్న కర్మలు నిర్ధారిస్తే, ఈరోజు మనం చేసుకునే కర్మలు రేపటి మన భవిష్యత్తును నిర్ధారిస్తాయి. గతాన్ని మార్చుకోలేము కాబట్టి వర్తమానాన్ని సరిచేసుకుంటే సరిపోతుంది. మనం ఇటువంటి చిన్న చిన్న స్టోరీస్ నుంచి చాలా నేర్చుకోవచ్చని నా అభిప్రాయం. కాదంటారా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పొచ్చు. Take care and thanks for watching.